హాయ్ అండి, నమస్తే. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. రాఖీ కట్టడానికి మేమైతే మా ఇంటికి వెళ్ళాము. కానీ అనుకోకుండా మేము నలుగురం అక్క చెల్లెలము ఒకేసారి వెళ్ళాము. ఫస్ట్ టైం అందరం కలిసి వెళ్ళడం, అనుకోకుండా ఎవరికి తెలియకుండా వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి అక్కడికి మా వదిన వాళ్ళు లేరు. వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ అన్నలకి తమ్ముళ్ళకి కట్టడానికి. సరే అని చెప్పి మా అన్నయ్య వాళ్ళకి కట్టేసాము. ఫస్ట్ మా పెద్దక్క కట్టింది, తర్వాత మా రెండో అక్క, ఇప్పుడు నేను కడుతున్నాను. ఇలా చేసుకోవడం అయితే చాలా బాగుంది. కాకపోతే మా వదిన వాళ్ళు లేరు, అందులో మా పెద్దన్న ఒక్కడు కూడా లేడు. ఆయన కూడా వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళారు. మా అన్నయ్య వాళ్ళకి కట్టేసి మంచిగా రాఖీ పండుగ అయితే జరుపుకున్నాము. ఇప్పుడు మా చెల్లె కడుతుంది. ఇలా మేము నలుగురం కలిసి కట్టడం చాలా ఆనందంగా ఉంది. మంచిగా సంతోషంగా చేసుకొని వచ్చినాం పండగ అయితే. మా అన్న బదులు మా అన్న కొడుకుకి అయితే మేము రాఖీ కట్టినాము, మా అన్నయ్య లేడని చెప్పి. ఇలా అందరం రాఖీ కట్టుకొని సెలబ్రేషన్ చేసుకోవడం చాలా బాగుంది. తర్వాత మా వదిన వాళ్ళు లేరని, మా వదిన వాళ్ళు అంటే మా అన్నయ్య వాళ్ళ పెద్ద కూతురికి వాళ్ళ అమ్మ వాళ్ళ తరఫు నుంచి ఆమె కట్టాము. అందరం నలుగురం ఆ అమ్మాయికి కట్టేసాము. అమ్మాయి అంటుంది, నాకెందుకు కడుతారు అక్క, అమ్మ వాళ్ళకి కట్టాలి కదా అంటే, మీ అమ్మ వాళ్ళు లేరు కదా అందుకే మీ అమ్మ వాళ్ళ బదులు నీకు కడుతున్నామని చెప్పి అమ్మాయికి కట్టేశాము. ఓకే అండి, రాఖీ పండుగ అయితే ఇలా జరిగింది. అందరము రాఖీ కట్టుకొని ఒకసారి ఫొటోస్ దిగుదామని చెప్పి దిగాము. లాస్ట్లో మా అన్నయ్య వాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళి కట్టాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరొకసారి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఆగండి ఆగండి, అందరూ అలా వెళ్ళిపోకండి. ప్లీజ్ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో వస్తూ ఉంటాయి. Thank you, thank you for watching. Please like, share, subscribe. Thank you అండి. నమస్తే. మరొకసారి అందరికీ హ్యాపీ Raksha Bandhan.